సఖి వన్ స్టాప్ కేంద్రాల ద్వారా అందించే సేవలపై విస్తృతంగా మహిళల్లో అవగాహన కల్పించడానికి కృషి చేయాలని హన్మకొండ జిల్లా collector ప్రావీణ్య అన్నారు. శుక్రవారం ఎక్సైజ్ కాలనీలో ఉన్న హన్మకొండ జిల్లా సఖీ కేంద్రాన్ని collector సందర్శించి అక్కడ సిబ్బందితో మాట్లాడుతూ సోషల్ మీడియా ద్వారా సఖీ కేంద్రాలు అందిస్తున్న సేవలకు ప్రచారం కల్పించి మహిళల్లో అవగాహన కల్పించాలని సూచించారు. సఖీ వన్ స్టాప్ కేంద్రం ద్వారా బాధిత మహిళలకు తక్షణ సహాయంగా కౌన్సిలింగ్, వైద్య సహాయం, తాత్కాలిక వసతి, న్యాయ సహాయం, పోలీస్ సహాయం అందే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. తాత్కాలిక వసతి పొందిన వారికి కిట్టులను కూడా ఇవ్వడం జరుగుతుందని collector తెలిపారు. ప్రస్తుత సమాజంలో మహిళలు, బాలికలు ఎదుర్కొంటున్న వివిధ వేధింపులు, హింసల నుండి రక్షణ కల్పించడానికి వారికి అవసరమైన అన్ని రకాల సహాయాన్ని అందించడానికి వన్ స్టాప్ సెంటర్ కృషి చేస్తుందని అన్నారు. అనంతరం సఖీ కేంద్రం కొరకు నిర్మిస్తున్న నూతన భవనాన్ని సందర్శించి మిగిలి ఉన్న పనులు త్వరగా పూర్తి చేసి అందుబాటులోకి తేవాల్సిందిగా అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో DWO Madhurima, Sakhi centre organiser Hemavathi, రహదారులు భవనాల శాఖ ఈ సురేష్ మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.